హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు చేయబోయేది జున్ను పౌడర్తో జున్ను, కామధేను జున్ను పౌడర్. దీంతో జున్ను తయారు చేసుకుందాం మనం. గోల్డ్ ప్యాకెట్ అర లీటరు కట్ చేసుకొని దీంట్లో పోసేసుకుందాం. ఇప్పుడు ఈ పాలు పోసేసుకుందాం. ఈ జున్ను పౌడర్ని మనం కట్ చేయాలి. ఇది ఆన్లైన్లో అయినా దొరుకుతుంది మీకు, లేదంటే సూపర్ మార్కెట్లోనైనా ఉంటుంది ప్యాకెట్. దీన్ని దీంట్లో పోసేసుకుందాం. మొత్తం దీన్ని నీట్గా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా మీ దగ్గర విస్తరు ఉంటే దాంతో కలుపుకోండి. ఇలా మన కుండలు ఏం లేకుండా నీట్గా కలిపేసుకుందాం. ఇదిగో చూసారా, ఇలా మొత్తం కూడా నీట్గా కలిసిపోయింది. ఉండలనేది ఎక్కడా లేదు మనకి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో బెల్లం యాడ్ చేద్దాం. బెల్లం ఒక కప్పు. ఇది మీ స్వీట్కి తగ్గట్టు మీరు వేసేసుకోండి. నేను ఒక కప్పు చెప్పానని చెప్పి మీరు ఒక కప్పు వేసుకుంటే మళ్ళీ స్వీట్ ఎక్కువైపోయింది మీకు. ఇలా బెల్లం మొత్తం కూడా ఇలా కరిగించేసుకుందాం. మొత్తం కూడా కరగాలి. మొత్తం కూడా బెల్లం కరిగిపోయింది కదా మనకి. దీంట్లో ఏమన్నా నలకలు ఉన్నా చేసినా మొత్తం కూడా మనం వడగట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మనం దీంట్లో బెల్లం సరిపోయింది లేని మనం చూసుకోవచ్చు. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకొని వచ్చు. మనకి దీంట్లోకి 2 యాలక్కాయలు, ఇవ్వండి ఒక 7 మిరియాలు, అంతే, ఇంకేమొద్దు. వీటిని చితక్కొట్టేసి దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు మనం దీన్ని ఇలా చితక్కొట్టేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో వేసేసుకొని బాగా నీట్గా కలిపేసుకుందాం. ఇలా ఒక గిన్నె తీసేసుకొని 1.5 లీటర్లు వాటర్ పోసుకొని మనం పెట్టామంటే ఈ గిన్నె మనకి దీంట్లో సరిపోవాలి. ఇలా తీసుకోండి, ఇలా పెట్టుకోవాలి. వాటర్ పోసుకున్నాం. ఇప్పుడు మనం దీని మీద ఇలా మూత పెట్టేసుకొని జస్ట్ ఒక 15 నిమిషాలు ఉంటే అయిపోతుంది మనకి. మీకు జున్ను రెడీ అయిపోయినాక నేను చూపిస్తాను మీకు ఎలా వచ్చేది. ఇప్పుడు మనకి మనం చేసిన జున్ను ఎంతవరకు వచ్చిందో చూద్దాం. వావ్, ఇదిగోండి చూసారా ఎలా వచ్చేసేస్తుందో, మొత్తం అయిపోయింది.
మనకు అయ్యిందో లేదో తెలుసుకోవటానికి ఇదిగో చూసారు, అసలు పుల్లకేం అంటుకోలేదు, మనకి చక్కగా అయిపోయింది జున్ను. ఇప్పుడు దీని కింద ఆపేసుకొని దీన్ని బయటికి తీసుకొచ్చేద్దాం. తీసుకొచ్చుకొని బాగా చల్లారనివ్వాలి. ఏమండి ఫ్రెండ్స్, జున్ను చూసారా ఎలా చల్లగా అయిందో. మనకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చల్లగా అయిపోతుంది ఆరాక. అదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో అసలుకి. నిజంగా జున్ను లాగానే ఉంది. మనం టౌన్లో ఉంటాం కాబట్టి మనకి జున్ను పాలు దొరకడం కష్టం ఇక్కడ. అందువల్ల జున్ను ఎవరైతే ఇష్టంగా తినాలనుకుంటారో వాళ్ళు ఇది తయారు చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, అచ్చు జున్ను పాలతో చేసినట్టే ఉంటుంది మీకు. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.